సినిమా ఇప్పుడే మొదలైంది. క్లైమాక్స్ వరకు రామగుండం నియోజకవర్గ ప్రజలతో సీటీలు వేయిస్తా, మా నాయకుడంటే ఇలా ఉండాలని గర్వంగా చెప్పుకునేలా పనిచేస్తానని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఆదివారం డిఎంఎఫ్టి 14, 15వ ఆర్థిక సంఘం ఎంపీ లాడ్స్ సిడిపి నిధులతో రామగుండం నగరంలోని డివిజన్లలో 6.5 కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన పనులను నిర్వహించారు. ఈ మేరకు గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన సభావేదిక కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నగర మేయర్ బంగి అనిల్ కుమార్తో కలిసి వేదికపై నుండి ఒకేసారి 6.5 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి పట్టుబట్టి మరియు నిధులను సమకూర్చడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం 100 కోట్ల నిధులు ఉత్తి మాటలేనని తేలిందని, కానీ ప్రజలకు మాటిస్తే తప్పని నాయకుడినని, అందుకే రామగుండం అభివృద్ధి కోసం దాదాపు 126 కోట్ల రూపాయలను గ్రాంట్ చేయించి టెండర్ ప్రక్రియ కూడా పూర్తి చేయడం జరిగిందన్నారు. ఆ నిధులతో రామగుండం మెయిన్ చౌరస్తా నుంచి లక్ష్మీనగర్ వరకు రోడ్లన్నీ బాగు చేసి నగరానికి రూపురేఖలు తీసుకొస్తానని తెలిపారు. రామగుండంకు పూర్వ వైభవం తీసుకొచ్చేంత వరకు తాను అలుపెరగకుండా పనిచేస్తానని తెలిపారు. రామగుండం నగర మేయర్ పంగి అనిల్ కుమార్ మాట్లాడుతూ రామగుండం కార్పొరేషన్కు మొదటి నుంచి పట్టణ ప్రగతి కింద ప్రతి సంవత్సరం 80 లక్షల రూపాయల నిధులు వచ్చేవని, రాను రాను అవి కూడా తగ్గిపోయి 40 లక్షల వరకు వచ్చాయని, లాస్ట్ ఇయర్ 100 కోట్ల డిఎంఎఫ్టీ నిధులు ఇస్తామని అనడంతో పనులు ప్రారంభించామని, కానీ అవి పేపర్ వరకే పరిమితమయ్యాయని తెలిపారు.
ఏ రోజైతే శాసనసభ్యునైనో క్యాంప్ వేసిన రోజు నుంచి మొదలుపెట్టిన, ముఖ్యమంత్రి అవుతావని నాకు తెలుసు, కానీ నువ్వు కాగానే నా ఊరికి ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి అన్నా అని చెప్పి మా అన్న అయినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఆ రోజు నుంచే ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టిన. తర్వాత మా ఇంకో నాయకులు, మనందరి ఇష్టమైన నాయకులు శ్రీధర్ బాబు గారు, వారితో కూడా మొదలు పెడితే ఆయన కూడా అదే రోజు మేమంతా ఎల్లా హోటల్లో ఉంటే ఇంకా ఏది మొదలు కాలే, అప్పటి నుంచే టార్చర్ చేస్తున్నావు ఏందయ్యా అన్నాడు. కానీ ఆయనకు నాకున్న ఇంట్రెస్ట్ చూసి ఆయన, నేను, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు రోజు కలిసే వాళ్ళం. రామగుండం అంశంలో నిరంతరం మాట్లాడుతూ ఉంటే ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఏర్పడి ప్రమాణ స్వీకారం అయినాక డయాస్ మీదనే నేను కంగ్రాచులేషన్ చెప్పి రామగుండంకు పౌరం ఎప్పుడు డిక్లేర్ చేస్తావు చెప్పు అని అడిగిన.
చేతి ఊపుకుంటా ఒకటే మాట అడిగిన, అన్న రామగుండంలో పౌరులు కట్టాలి, NTPC 3x800 తేవాలి, సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు ఏదైతే హై పవర్ వేతనాలను అవి ఇవ్వాలి, మున్సిపల్ కార్పొరేషన్ అంతా బొందల గడ్డయింది, నయా పైసా లేదు, ఒక్క రూపాయి లేదు, అధికారులు లేరు, మాకు ప్రత్యేక నిధులు ఇవ్వాలి. గతంలో ఉన్న పాలకులు సంవత్సరానికి ఒకసారి 100 100 100 అని 400 అన్నారు, కానీ మా ఊరిని బొంద పెట్టిర్రు, 100 లేదు బొంద పెట్టిర్రు, ఇది మాత్రం నిజమని చెప్పిన. దాని తర్వాత చూస్తే ప్రభుత్వం ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత ఆఫీసుల చుట్టూ రోజు బడికి పోయినట్టుగా ఇన్ని లెటర్లు రాస్తూ, మీకు విషయం చెప్పాలి, ఈ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే కూడా నాకు తెలిసి 200 లెటర్ రాసిరు కావచ్చు. నేను ఇప్పటికే ఎన్ని డిపార్ట్మెంట్లు ఉంటాయో అన్ని డిపార్ట్మెంట్లకు క్లర్కులు, ఐఏఎస్ ఆఫీసర్లు, మంత్రులు, బెంచ్లు, ప్రతి ఒక్క ఐఏఎస్ ఆఫీసర్లకు కలిపి దాదాపు 3000 ఉత్తరాలు రాసిన ఇప్పటికే. ఎట్లా రాసినా అంటే ఆ ఆఫీసర్లకు తెగ చెప్పి ఎక్కడ రివ్యూ పెట్టినా ఎవరైనా ఎమ్మెల్యే మీకు ఎవరైనా పని అడిగిరా అంటే వాళ్ళ అన్న జవాబు ఒక్కటే, సార్ ఒక ఎమ్మెల్యే ఒకటి వస్తే ఒక్కొక్క ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక్కొక్కసారి 10-10 లెటర్లు రాస్తాడు, ఫోన్లు చేస్తాడు, మాకు నరకం చూపిస్తున్నారని చెప్పిన ఆ అధికారులు. ఆ ఆఫీసర్లో పోవడం, ఆ అధికారులను కలవడం, వారిని సన్మానించడం, దండం పెట్టడం, నాకు ఈ నిధులు ఇవ్వమని అడగడం, ఇదే పని చేసుకుంటూ పోయినా. చివరగా అక్కడ తెలుసుకుంటే అన్ని రివ్యూ చేసుకున్న తర్వాత రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోయాను. అప్పుడు నేను శ్రీధర్ బాబు గారితో కూర్చున్నా, అన్న ఏం చేద్దాం, డబ్బులు లేవా అంటే కొద్ది రోజులు ఆగవయ్యా, ఒక 4 రోజులు మనం ఒక కార్పొరేషన్ ద్వారా డబ్బు ప్రయత్నం చేస్తున్నామని. వారితో అప్పుడే ప్రత్యేకంగా నేను లెటర్ రావడం కాకుండా వారితో లెటర్ రాపించిన, టీఎఫ్ఐడిసి నిధులు నాకు 300 కోట్లు కావాలని అడిగిన నేను. ఒక్కటి కాదు, రెండు కాదు, 300 కోట్లు కావాలి, స్పెషల్ ఫండ్ ఒక 100 కోట్లు కావాలని ముఖ్యమంత్రిని అడిగిన. ముఖ్యమంత్రి నన్ను కింద నుంచి మీద చూసిండు. భట్టి విక్రమార్క కూడా ఇట్లా చూస్తే శ్రీధర్ బాబు గారు గట్టిగా నవ్వారు. నవ్వి అవన్నీ కాదన్నా కావాలని నవ్వుడు కాదంటే నువ్వు ఖజానంతా నువ్వే తీసుకపో అన్నాడు. ఇక నువ్వు వచ్చి కడుపులో తలకాయ పెట్టినా, నాకు 1 into 800 కావాలి శ్రీధర్ అన్న, దండం పెడుతున్నా, నా ప్రాంతం డెవలప్ కావాలంటే ఏదో ఒకటి ఇవ్వాలని చెప్పి ముగ్గురు మంత్రులు కూర్చొని 12,000 కోట్లు వచ్చినాయి ఒక లోన్ ఫస్ట్ ఫండ్ వస్తే. మొన్న ఎలివేటెడ్ కారిడార్తో 2,500, అదే మాదిరిగా మీరాలం ట్యాంకు సంబంధించిన దానికి సంబంధించిన డబ్బులు, అదే మాదిరి హైదరాబాద్ డెవలప్ డబ్బు ఇచ్చిన డబ్బులు పోతూ నాకు ఒక 150 కోట్లు మిగిలింటే పక్కకు నేనున్నా అన్న దండం పెడతా 100 కోట్లు రాయమంటే 100 కోట్లు టీఎఫ్ఐడిసి రామగుండంకి రాసిన గొప్పగా చెప్తున్నాయి. అది మేము ఇది మొదలు మాత్రమే, ఇప్పుడే సినిమా స్టార్ట్ అయింది, ఇంకా వీలు పడుతోంది. ఎండింగ్ వచ్చే వరకు, ఇంటర్వెల్ వరకు సీటీలు కొట్టాలి. మరి సినిమా సీనియర్కు మళ్ళా రెండో ఫేజ్ ఇంకొక ఇవాళ ఒకటో సినిమా పార్ట్ 2 కూడా వస్తుంది. ఆ సినిమా చూసే వరకు కూడా అందరి కుటుంబాలు వెయిట్ చేస్తున్నారని చెప్తా ఉన్నా.
అట్లాంటిది దాదాపు 8 నెలలు 9 నెలల నుంచి నిధులు కూడా రావడం బంద్ అయిపోయినాయి. మనకు నిధులు రాకుండా దాదాపు 4 సంవత్సరాల వరకు అయింది. లాస్ట్ ఎలక్షన్ మూమెంట్లో ముందు 100 కోట్ల రూపాయలు TUFIDC funds ఇస్తామని చెప్పేసి మనకు ఒక పేపర్ పంపించారు. ఆ 100 కోట్ల రూపాయలు వచ్చినాయంటే మేమందరము సంతోషంగా పాలాభిషేకాలు కూడా చేసుకోవడం జరిగింది. కాకపోతే ఒట్టి పేపర్ వరకే పరిమితమైంది, డబ్బులు రాలేకపోయినాయి. తర్వాత క్యాన్సిల్ అయిపోయింది. కానీ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ గారు, మీరు అత్యధిక మెజారిటీతో, మన రామగుండంలోనే అత్యధిక మెజారిటీతో 1,00,000 ఓట్లతో మీరు గెలిపించినారు. రామగుండం చరిత్రని తిరగరాసింది మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు. 30 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి అసలు ఎవరికి ఇంత మెజారిటీ రాలేదు. వచ్చినా అరకొర మెజారిటీతో 1000, 1500, 20,000తో మెజారిటీతో గెలిచినారు. కానీ ఎవరు కానీ 1,00,000 ఓట్లు అనేది రామగుండం చరిత్రలోనే లేదు. అంత మెజారిటీతో గెలిచిన వ్యక్తి మన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు.
కార్పొరేటర్ బొంతల రాజేష్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో రామగుండం నగర కమిషనర్ శ్రీకాంత్, కార్పొరేటర్లు, కాంగ్రెస్ నాయకులు మహంకాళి స్వామి, కొలిపాక సుజాత, పెద్దల్లి తేజస్విని ప్రకాష్, దాతు శ్రీనివాస్, పాతపల్లి ఎల్లయ్య, మారెల్లి రాజిరెడ్డి, కల్వల సంజీవ్, నీల గణేష్, వేగోళపు శ్రీనివాస్, తిప్పారపు శ్రీనివాస్, యుగంధర్, కౌటం సతీష్ తదితరులు పాల్గొన్నారు.